అది ప్లీజ్.
గురుజీ, లాస్ట్ అండ్ ఫైనల్ ఒక్క క్వశ్చన్. పవన్ కళ్యాణ్ వాళ్ళ పిల్లలు బాప్టిజం తీసుకున్నారని అన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అని ఫైట్ చేయడం చూస్తున్నాం. దీని మీద మీ ఉద్దేశం ఏంటి గురుగారు?
ఉద్దేశం ఏమిటి? ఆయన భార్య రష్యన్ కదా,
హ్మ్.
సో అందులో అన్యాచురల్ ఏం లేదు. ఆవిడ విశాఖపట్నం వచ్చి పాడేరు వెళ్ళారు లాస్ట్ డిసెంబర్, క్రిస్మస్ అక్కడ జరుపుకున్నాం. అది అన్యాచురల్ ఏం కాదు, because she born Christian, she continue, but still she wearing sari.
హ్మ్.
So వాళ్ళ విల్ని బట్టి వాళ్ళు చేశారు. సో ఈయన విల్లు ఈయన దిల్ని బట్టి వీరు చేస్తున్నారు. మనకున్న లక్షణం ఏమిటంటే, ఇంత ఫైట్ చేసే నేను కూడా ఎవరిష్టం వాడిదని నేను చెప్పగలను.
హ్మ్.
మీ నాన్నగారిని, మీ నాన్నగారు ఉన్నారా అని నేను అడుగుతా, మీరు కూడా అలాగే అడగాలి. మీ బాబు ఉన్నాడా అని అడగకూడదు. అడిగినప్పుడు ఈ మైక్ ఇంకోలా వాడాల్సి వస్తుంది. I call you అండి, టిల్ you call me అండి, if you say ఏరా I say పోరా, నాట్ రారా కదమ్మా. సో పవన్ కళ్యాణ్ ఆయన ఒక స్టాండ్ తీసుకుని ధర్మం కోసం నిలబడ్డాడు. ఒక విమర్శ వచ్చిన ఆయన ఓపెన్గా ఒక మాట ఏం చెప్పాడు? ఓట్లు అవి ముఖ్యం కాదు, ధర్మమే ముఖ్యం అన్నాడు. We should proud.